Hello అండి, welcome back to my channel Creative Craft Kitchen. So ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి potato bites. ముందుగా మనం పొటాటో బైట్స్లోకి కావాల్సిన స్టఫ్ని రెడీ చేసుకుందాం. రెండు ఉడకబెట్టిన బంగాళదుంపలు, చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి, కారం సరిపడా, పసుపు చిటికెడు, చిల్లీ ఫ్లేక్స్, ధనియాల పొడి మరియు కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి టూ కప్స్ గోధుమ పిండి మరియు త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాం. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని పిండి గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన గోధుమ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేత్తో వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న స్టఫ్ని పిండిపై పెట్టి క్యూబ్ షేప్లో చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బైట్స్ని ప్యాన్ పైన ఆయిల్ యాడ్ చేసి రెండు వైపులా వేడి చేసుకోవాలండి. రెండు వైపులా క్రిస్పీగా వేడి చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. Potato bites ready. చూశారు కదండి ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video.